హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 747వ నామం, 10 అక్షరాల నామం భక్తచిత్తకేకి ఘనాఘన. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం భక్తచిత్తకేకి ఘనాఘనాయై నమః అని చెప్పుకోవాలి. భక్తుల యొక్క చిత్తములనందు నెమళ్లకు దట్టమైన నల్లని మేఘం వంటిది అని చెప్పి అమ్మ ఈ దీనికి స్థూలార్థంగా మనం చెప్పుకుంటే, అసలు కేకి అంటే ఏంటి? కేకి అంటే అర్థం నెమలి. భక్తుల చిత్తాలు నెమళ్ళలాగా ఉన్నాయట. దట్టమైనటువంటి మేఘాలు కమ్ముకున్న నెమళ్ళు ఎలా పురివిప్పుతాయో అట్లాగే అమ్మ అనబడే మబ్బు గనక మన దగ్గరికి రాగానే, మన జీవితంలోకి రాగానే భక్తుల మనస్సులన్నీ కూడా నెమళ్ళలాగా పురివిప్పి ఆనందంగా ఉంటుందట. అమ్మవారి భావన హృదయంలోకి వస్తే చాలు, వాళ్ళ యొక్క మనస్సు సంతోషభరితమైపోతుంది. భక్తుల చిత్తానికి ఈ తల్లి ఆనందం కలిగిస్తుంది. భక్తులైన వారికి దుఃఖం అనేది ఉండకుండా వారు ఇంకా పొంగిపోయి ఆనందించేలాగా ఏం చెయ్యాలో అట్లా వాళ్ళ మనసులకి అమ్మ అనుగ్రహిస్తుంది. అదృష్టాలన్నీ పొంగించింది కనుక ఆనందాలన్నీ పురివిప్పుకుంటూ ఉంటాయి. నెమల పింఛంలో ఎన్ని రకాల రంగులు ఒక దాంట్లో ఒకటి మిళితమైపోయి ఉంటాయి. ఏ రెండు రంగులకి మధ్యలో ఇది హద్దు అని మనకు కనబడదు. అట్లా సమన్వయ విశ్వ సంశ్లేషణ ఎలా ఉంటుందో భక్తుల చిత్తాల్లో భక్తి భావనలు ఎన్నో రకాలుగా ఉన్నా సరే వాటన్నిటికీ సమన్వయ స్వరూపిణి అయినటువంటి ammavaaru అక్కడ ఆ భక్తుల యొక్క ఆనందాన్ని పొంగి పొర్లించి సంపూర్ణమైనటువంటి సౌభాగ్యాన్ని, ఆనందాన్ని ఇస్తుంది. అందుకనే అమ్మని భక్త చిత్తకేకి ఘనాఘన, భక్తుల యొక్క చిత్తాలను నెమళ్ళ వలె పొంగించే తల్లి అని చెప్పి చెప్తారు. ఓం ఐం హ్రీం శ్రీం భక్త చిత్తకేకి ఘనాఘనాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.